Garuda Express, an international courier service.
తమిళ, మలయాళ ఇండస్ట్రీలో పంతొమ్మిది వందల ఎనభైలో ఓ మెరుపుతీగ రాణిపద్మిని. గ్లామరస్ రోల్స్కి పెట్టింది పేరామె. రాణిపద్మిని సినిమాలు చూసేందుకు మలయాళ యువత ఎగబడేది. ఆమె అందాన్ని తలుచుకుంటూ కవిత్వాలు రాసేవాళ్ళు, ప్రేమలేఖలు రాసేవాళ్ళు. అందం, అభినయం మెండుగా కలిగిన ఆ అద్భుత నటీమణి అతి చిన్న వయసులోనే దారుణంగా హత్య చేయబడింది. అసలు ఏం జరిగిందంటే, కేరళకు చెందిన రాణిపద్మిని తన తల్లి ఇందిరా కుమారితో కలిసి కోలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వాలనే పట్టుదలతో చెన్నై అన్నానగర్లో నివాసం ఏర్పరచుకుంది. అయితే అక్కడ ఆమెకు సరైన బ్యాకప్ దొరకలేదు. దాంతో తన మదర్ల్యాండ్ మాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నారు. లక్కీగా అక్కడ క్లిక్ అయింది. పెద్ద పెద్ద స్టార్స్తో హీరోయిన్గా నటించే అవకాశాలు దక్కించుకుంది. సినిమాల మీద సినిమాలు చేస్తూనే మరోపక్క రాజకీయ నాయకులతో పరిచయాలు పెంచుకొని సంబంధాలు కూడా పెట్టుకుంది. దీంతో బోల్డంత డబ్బు వచ్చి పడేది. దాంతో ఒక వాచ్మెన్, ఒక వంటవాడు, డ్రైవర్ కావాలని ఓ ప్రకటన ఇచ్చింది. కుట్టి అనేవాడు వాచ్మెన్ గాను, యువరాజ్ డ్రైవర్ గాను, గణేషన్ వంటవాడుగాను ఆమె ఇంట్లో చేరారు. ఒకరోజు పద్మిని తను సంపాదించిన డబ్బుతో చెన్నైలో ఖరీదైన ఇల్లు కొనాలని నిర్ణయించుకుంది. దానికోసం పదిహేను లక్షల రూపాయలు బీరువాలో పెట్టింది. అది గమనించిన యువరాజ్ ఆ డబ్బు దొంగిలించాలని కుట్టి గణేశన్తో కలిసి స్కెచ్ వేశాడు. వాళ్ళిద్దరికీ కత్తులు కూడా కొనిచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అక్టోబర్ పదిహేనున రాణిపద్మిని స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళింది. ముందుగా ఆమె తల్లి ఇందిరాకుమారిపై అటాక్ చేశారు. ఆమె అరుపులు విన్న పద్మిని వెంటనే బాత్రూం నుంచి పరుగుపెట్టి హాల్లోకి వచ్చింది. తల్లి రక్తపు మడుగులో కొట్టుకుంటుంది. అది చూసి షాక్ తిన్న పద్మిని మీద ఆ ముగ్గురు పాశవికంగా దాడి చేశారు. అతి కిరాతకంగా పొడిచి చంపారు. ఆమెతో పాటు తల్లి కూడా అక్కడికక్కడే మరణించింది. ఆమె మరణ వార్త విన్న వెంటనే కేరళ, తమిళనాడు ప్రాంతాలు అట్టిడికిపోయాయి. రాణి పద్మినితో క్లోజ్గా ఉండే ఓ ప్రముఖుడు ఆ ముగ్గురిని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాడు. చెన్నై హైకోర్టు జీవిత ఖైదీ విధించింది. అతి చిన్న వయసులోనే తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది ఆ అందాల తార రాణి పద్మిని.